నా సాధన ఆరాధన ఇంట్లో కూర్చోటానికి కాదు బాబు. నిప్పులు చెలరేగే ధనవంతుల కళ్ళల్లో నీళ్లు తిరగాలి, పేద సాధల గుండెల మంటలు చల్లారాలి. నా బలాన్ని తెలివిని అందుకే వినియోగిస్తాను. నువ్వు కూడా అలా చేస్తే సంతోషిస్తాను. ధనవంతులకు ఒక నీతి, దరిద్రులకు ఒక నీతి కాదని నిరూపిస్తాను.
అమ్మా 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 మా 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 నాకు సూపర్ కల వచ్చింది తెలుసా?
ఇదిగో టొమాటో రుద్దుకో, ఇంకా ఫేర్గా అవుతావు.
నీ పెరుగు టమాటా. పొద్దున్నే మంచి కలొచ్చిందని వస్తే చెప్పే మూడు ఉత్సాహం సర్వనాశనం చేసావు.
రే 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 నాన్న నాన్న సారీరా, కళ అని ముందే చెప్పొచ్చు కదా. సరే చెప్పు, అదేంటి కళ చెప్పు. లవ్వా, యాక్షనా, ఎమోషనా? సూపర్, అద్దరిపోయింది. హీరో అంటే ఆ మాత్రం బిల్డప్ ఉండాలి. అయినా ఇప్పటిదాకా గుర్రం ఎక్కిన ప్రతి hero super star, megastar, power star అయిపోయారు. నువ్వు కూడా పెద్ద స్టార్ అయిపోతావురా.
స్టార్ కాదు కదా, కనీసం బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ కూడా కాలేడు. కలలు కనడం తప్పు కాదురా, అర్హత అర్హత తెలుసుకోకుండా ఆశపడితే ఆవిరైపోతావు.
సేమ్ డైలాగ్ అమ్మా, కల్లో గన్ను ఇక్కడ గంట.
కలల్లో బిర్యానీ వండుకుంటే రియాలిటీలో కడుపు నిండదురా, రియాలిటీలోకి రా.
రియాలిటీలో ఉండి మీరేమైనా ప్రైమ్ మినిస్టర్ అయ్యారా ఏంటి?
పశువుల డాక్టర్గా
ఆ పశువులే మనకి మేత పెడుతున్నాయి బాబు.
అయినా కొడుక్కి follow your passion, chase your dreams అని చెప్పాలి గాని
అమీర్పేటలో కోర్స్ చేయి, అమెరికాలో జాబ్ చేయని కాదు.
రేపటి నుంచి నువ్వు ఏ కోర్స్ చేయకురా, మన క్లినిక్ వచ్చి పశువులకి థర్మామీటర్ పెట్టు.
ఆ థర్మామీటర్ ఏదో మీరే పెట్టుకోండి.
శారదా!
మా అమ్మ మా నాన్న వీళ్ళ గురించి చెప్పడానికి ఆపలేదు. యాక్చువల్లీ మీకు సుబ్బుని పరిచయం చేయాలి.
అమ్మా సుబ్బు, సుభద్ర, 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 అమ్మ ఫోను.
అరవకు
ఏంటే ఇంకా లేవలేదా?
అమ్మా, లేచాను.
త్వరగా రెడీ అవ్వు, ఈ రోజు నిన్ను చూడ్డానికి అబ్బాయి వస్తున్నాడు.
అమ్మా, ఈ సడన్ సడన్ పెళ్లి చూపులు నాకొద్దు.
ఇదే విషయం మీ నాన్నకు చెప్పనా? ఎందుకే నిన్ను హైదరాబాద్లో ఉంచొద్దని చెప్పాను.
ఆ ఫోన్ నాది.
నువ్వు ముంబై వచ్చాయి.
ఓకే, రెడీ అవుతాను.
రే సరిగ్గా
ఇవాళ సుభద్రకి పెళ్లి చూపులంట.
అవును, సుభద్రకి ఈరోజు పెళ్లి చూపులంటగా.
అవునమ్మా,
సుభద్రకే పెళ్లి చూపులంట.
ఆహా అవునా?
ఆ అమెరికా సంబంధం అంట.
ఓహో,
కుర్రాడికి జీతం నెలకు నాలుగు లక్షల పైనే.
అలాగా.
త్వరగా రెడీ అవే, టైం అవుతుంది.
బామ్మ, ఇంట్లో స్వీట్స్ ఉన్నాయిగా?
స్విగ్గీలో ఆర్డర్ పెట్టానే, ఈ పాటికి వచ్చేయాలి.
హాయ్.
హాయ్. పే చేయలేదా?
పెళ్లి చూపులు ఖాళీ చేత్తో వస్తే బాగోదని స్వీట్స్తో వచ్చానండి.
ఓహో, I'm so sorry. Actually T shirt చూసి స్విగ్గీ అనుకున్నా.
కళ్ళజోడు చూసి పెళ్లి కొడుకు అనుకోలేదా?
Madam Swiggy.
Okay, thank you.
Already paid madam.
Black T shirt, it's my favourite.
I'm sorry.
It's okay, let's start fresh.
So
You are Subhadra, right?
అసలే పెళ్లి కొడుకు వచ్చే టైం అయింది. స్విగ్గీ అబ్బాయిని తీసుకొచ్చి హాల్లో కూర్చోబెట్టావంటే?
బామ్మ, పెళ్లి కొడుకు.
అయ్యో, టీ షర్ట్ చూసట్లా అనుకున్నా బాబు.
It's okay బామ్మగారు. ఈ టీ షర్ట్ వేసుకుని నేనే తప్పు చేశాను.
కొంచెం కాఫీ తీసుకొస్తా బాబు.
వెల్, మీరు
బాబు కాఫీ తీసుకో బాబు.
Thank you. ఇది లోపల పెట్టండి. Well,
sorry sorry
it's okay, it's okay, you please relax. కూర్చోండి కూర్చోండి. ఈరోజు నా టైం ఏం బాగాలేదు.
ఫీల్ అవ్వకు బాబు, ఇంకా కాఫీ తీసుకొస్తా.
It's okay, let's start fresh.
Let me come to the point directly. మీరు ఫోటోలో కన్నా బయట చాలా బాగున్నారండి.
బిస్కెట్. బామ్మ, సార్కి కాఫీతో పాటు బిస్కెట్ కూడా కావాలంట.
ఎవడీడు?
ఈ అపార్ట్మెంట్లోనే వేస్ట్ ఫెలో.
ఏంటమ్మా, బాల్ కావాలా? వెళ్ళి ఆడుకో. వెల్, ఎక్కడున్నావు?
అదే, నేను అందంగా ఉన్నానని చెప్తున్నారు. మీరు కూడా హ్యాండ్సమ్ గా హీరోలా ఉన్నారు.
ఓ thanks.
వాడు హీరో అయితే మరి నేనేంటి?
పెళ్లి కొడుకుని పట్టుకుని వాడు వీడు ఏంట్రా?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
మాట్లాడతా, ఇంకేం చేయాలి?
ప్లీజ్.
ఇంకేం చేస్తాం? One more
Coffee ready.
ఏం టైమింగ్ సార్.
Arjun, coffee.
వదిలేండి బామ్మగారు, ఇప్పుడే అయింది.
అమ్మా, ఒక్క కాఫీ తాగుతాడా? రోజుకు రెండు మూడు కాఫీలైనా తాగుతాడు.
అంతా మీ ఆధ్వర్యంలో జరుగుతుందన్నమాట. సంతోషం, మరి వెళ్ళొస్తాను.
ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మగారిని నాన్నగారిని తీసుకురా బాబు.
ఎందుకులేండి, ఇవన్నీ వాళ్ళ ముందు బాగోదు. వెళ్ళొస్తాను. ఏంటి ఇంకా ఉందా?
Let's start fresh.
అర్జున్, కాఫీ తాగుతావా?
ఇప్పుడు కాదులే బామ్మ, తర్వాత అవుతాను.
అబ్బాయి ఏంటమ్మా కాఫీ తాగకుండా వెళ్ళిపోయాడు?
Oh, thank you.
Hey Chichi, I'm your neighbour, not labour.
Oh shit. I'm so sorry. I'm so sorry.
No, it's okay. It's okay.
Uh, I didn't know that you were helping.
డబ్బులు ఇచ్చే.
Bye.
Arjun, four zero two.
దీనికి పర్కోట్ ఉంది కదమ్మా, ఈ పర్కోట్ని మనం
నాన్నగారు. Hey, you remember me? I'm your neighbor, Aroshi.
Nana.
Yeah, my dad. Nana, my neighbor, Nana.
Hi, yeah, nice to meet you.
ఓ
నానా త్వరగా రండి.
But I like German Shepherd uncle.
hi నానా, నేను డ్రైవ్ చేస్తాను, మీరు వెనక్కి కూర్చోండి.
Hi.
నువ్వు వెనకెక్కు, నేను డ్రైవ్ చేస్తాను.
నానా క్లినిక్ టైం అయింది, పద. నేను కార్లో ఉంటా, నువ్వు వచ్చేసేయ్.
ఏంట్రా నాకు టార్చర్. క్లారిటీస్ పోతే సరిపోతుంది. ఇది క్లినిక్, ఇక్కడ చాలా చండాలంగా ఉంటుంది.
ఏంటి?
నువ్వు పెద్ద హీరో అయ్యాక నీ హాఫ్ శాలరీ నాదే.
కమిషనర్ మర్ గయా, ఇక మిగిలింది వాడొక్కడే. గన్ హైదరాబాద్ పంపించాలి.
ఏరా అబ్బాయి, ఆడిషన్ కా?
అవును బాబాయ్.
ఆల్ the best రా.
ప్రతిరోజు నీ డ్రీమ్స్ గురించి చెప్పిన ఇరిటేట్ చేయకు. త్వరగా బండెక్కు, అక్కడ రవి గడు వెయిటింగ్.
రే కొంచెం మెల్లగలరా, హెయిర్ స్టైల్ పాడవద్దు.
ఏ
పద పద.
రే, ఆ డైరెక్టర్ ఒక హీరోయిన్ అంటే మాత్రం ఒప్పుకోకు. మన మూవీలో మినిమం టూ హీరోయిన్స్ ఉండాలి. అలాగే హీరోయిన్కి యాక్టింగ్ రాకపోయినా పర్లేదు కానీ అందంగా ఉండాలని చెప్పు, ఓకేనా?
ఏంటంట్రా
హీరో లేట్గా వస్తే నేను బిల్డప్ అన్నావు కదరా.
అది? ఆడియో ఫంక్షన్ రా, ఆడిషన్ కాదు. పద, డైరెక్టర్ వెయిటింగ్ అక్కడ. రా
పద. Hi sir.
ఎవరు నువ్వు?
సార్, ఆడిషన్కి వచ్చారు సార్.
Do it.
Light కొంచెం లెఫ్ట్, కెమెరా కొంచెం రైట్కి.
నా రైట్ ప్రొఫైల్ బాగుంటుంది సార్. యాక్షనా?
అవుట్. Get out.
హే, ఈ ఆసనం ఎక్కడో చూసినట్టుంది భయ్యా. ఈ ఆడిషన్ హీరో క్యారెక్టర్నా?
అంతేగా అంతేగా.
అది సెట్ చేసుకోవడం కన్నా సీన్ రాసుకోవడం బెటర్ కదండి.
సార్, అనిల్ సార్, మీ సినిమాలో మేనరిజమ్స్ కి, ఎనర్జీకి, ఎలివేషన్స్ కి టేక్ అ బావ్.
Take a bow.
ఇలాంటి బాక్స్ ఆఫీస్ డైరెక్టర్ సినిమాలో హీరోగా చేస్తే.
అందుకే ఈసారి out of the box cinema చేద్దాం అనుకుంటున్నాను.
హే, టైటిల్ బాగుంది సార్.
టైటిల్ కాదయా, కంటెంట్.
ఓ, మీ అవుట్ ఆఫ్ the box సినిమాకి ఆడిషన్స్కి వచ్చాను సార్.
ఇంతకి నువ్వు బాగా స్పీడ్గా ఉన్నావయ్యా, వాడుకుంటా.
చెప్పండి సార్, చెప్పండి, ఏంటి మీ స్టైల్లో ఆ సీన్ ఏంటి చెప్పండి. కమాన్ కమాన్, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
మన కథలో హీరో ఒక